నమస్కారం, ఆర్బీకే ఛానల్కి స్వాగతం. ఈరోజు అభ్యుదయ రైతుల పరిచయ కార్యక్రమానికి చిత్తూరు జిల్లా కుప్పం మండలం కుప్పం గ్రామానికి చెందిన శ్రీ తీర్ధగిరి చంద్రబాబు గారు మన ఆర్బీకే స్టూడియోకి వచ్చి ఉన్నారు. వీరు గత 3 సంవత్సరాలుగా అర్కాసావి గులాబీ పంటను సాగు చేస్తూ మేలైన యాజమాన్య పద్ధతులు పాటిస్తూ అధిక దిగుబడులు తీసుకుంటూ తోట రైతులకు ఆదర్శంగా నిలుస్తూ ఉన్నారు. ఇప్పుడు వారు సాగు చేస్తున్న గులాబీ పంట గురించి పూర్తి వివరాలు, అలాగే పాటిస్తున్న యాజమాన్య పద్ధతుల గురించి మన ఆర్బీకే ఛానల్ ద్వారా వివరిస్తారు. ముందుగా ఆర్బీకే స్టూడియో మరియు ఛానల్ నుంచి నమస్కారాలు.
నమస్కారం అండి.
గులాబీ మీరు ఎంత విస్తీర్ణంలో సాగు చేస్తున్నారండి?
1 ఎకరాలు.
ఒక ఎకరాకి ఎన్ని మొక్కలు పడతాయండి?
ఎకరాకి 2000 మొక్కలు పడుతుంది.
మీరు మొక్కలు ఎక్కడి నుంచి తెచ్చుకుంటున్నారు?
నేను మొక్కలు మంజునాథ్ అనేసి అర్కాసావి నర్సరీ అండి, అతను ఆథరైజ్డ్ నర్సరీ, అతని ద్వారా తెచ్చుకుంటున్నాను.
ఒక మొక్క ధర ఎంత ఉంటుందండి?
ఇప్పుడు ప్రస్తుతం ధర 60 రూపాయల దాకా పలుకుతుందండి. ఇదే మొక్క అంటే మనకి వేరే చోట్ల ఓపెన్ మార్కెట్లో ఉంటాయండి. అవి అంతా ఒరిజినల్ మొక్కలు కావండి. ఆల్టర్ చేసి ఏదో ఒక మొక్క అమ్మామా వెళ్ళామా అని ఉంటారండి. మొక్క తెచ్చుకునేటప్పుడు ఐఐహెచ్ఆర్ నుంచి లైసెన్స్ నర్సరీ దగ్గర మాత్రం మొక్క తెచ్చుకోండి.
ఈ గులాబీ రకం సాగు చేసుకోవటానికి అనుకూలమైన సమయం ఏదండి?
మొక్క నాటడానికి వచ్చి జూన్ జూలైలో అనుకూలమైన, తొలకరి వర్షాలు వచ్చాక మనము మొక్క నాటుకుంటే మంచిదండి.
ఈ అర్కాసావి గులాబీ సాగు చేసుకోవటానికి ఎలాంటి నేలలు అనుకూలంగా ఉంటాయండి?
దీనికి అన్ని నేలలు అనుకూలం అండి. మట్టి pH level అంటే 5.5 నుంచి 6.5 వరకు ఉంటే అనుకూలంగా ఉంటుంది. మళ్ళీ నేలలో నీళ్లు నిలబడకుండా చూసుకోవాలండి.
గులాబీ మొక్కలు పెట్టుకోవటానికి ముందుగా నేలను ఏ విధంగా తయారు చేసుకుంటారో ఒకసారి వివరించండి.
నేలను వచ్చి ముందుగా పచ్చరొట్ట పైర్లు వేసుకునేసి పూత దశలో దాన్ని రోటోవేటర్తో దున్నించుకునేసి తర్వాత మంచిగా కాలువలాగా తీసుకునేసి అందులో వచ్చి ఫామ్ యార్డ్ మాన్యూర్ అండి, ఎరువు, మన ఎరువు వేసుకుని ఆ ఎరువులో వచ్చి ట్రైకోడర్మా, అజిటోబ్యాక్టీరియా ఇవన్నీ జీవన ఎరువులు కలుపుకుని వేసుకుంటే మంచిదండి. ఇందులో పాటు మనకి కానుగ చెక్క కానీ, వేప చెక్క కానీ, ఆముదపు చెక్క కానీ ఏదైనా అండి ఆయిల్ కేక్స్ వేసుకోవచ్చండి. వేసుకున్న తర్వాత బెడ్ ఫామ్ చేసుకుని పేపర్ వేసుకుంటే ఇది వీడ్ మ్యాట్స్ కానీ మల్చ్ షీట్స్ కానీ వేసుకుంటే బోదలు చేసుకుని నాటుకోవచ్చండి. అలా లేదు మనకి మనం paper, weed mats, mulch sheets వేయక్కర్లేదంటే అలాగే నాటుకోవచ్చండి.
సాధారణంగా ఎంత వయసున్న మొక్కల్ని నాటుకుంటే మంచిదంటారు?
సాధారణంగా వచ్చి 3 నెలల నుంచి 6 నెలల వయసు ఉన్న మొక్కలు నాటుకుంటే మంచిదండి.
మీరు ఈ గులాబీ మొక్కల్ని ఏ విధంగా నాటుకున్నారండి? అలాగే మొక్కకి మొక్కకి ఎంత దూరం పెట్టుకున్నారు?
మేము వచ్చి బోదెలు వేసుకుని బెడ్స్ వేసుకుని దాని మీద వీడ్ మ్యాట్స్ వేసుకుని నాటుకున్నామండి, కలుపు నుంచి నివారించుకోవడానికి. మొక్కకి మొక్కకి 1 మీటర్ అండి డిస్టెన్స్, సాలుకి సాలుకి 2 మీటర్లు వెడల్పండి దూరం అండి.
మనం మొక్క నాటుకున్నప్పటి నుంచి కూడా ఎన్ని నెలలకు అనేది మనకి మొదటి కోత అనేది వస్తుందండి పూలు?
మొక్క నాటినప్పటి నుంచి పూలు వస్తుందండి. కానీ మనం 3 నెలల వరకు మొగ్గులని తుంచేయాలండి. ఎందుకంటే వేర్లు చెట్టు బలపడాలండి. అప్పుడు అలా బలపడితే కానీ మొక్క ఎక్కువ సంవత్సరాలు వస్తుందండి.
గులాబీ మొక్క పెట్టుకున్నప్పటి నుంచి కూడా 3 నెలల నుంచి మనకి కోత అనేది కోస్తూ ఉంటామని చెప్పారు కదండి.
అవునండి.
ఆ లెక్కన మనకి ఒక సంవత్సరానికి ఒక ఎకరాలో ఎంత దిగుబడి అనేది వస్తుందండి?
అన్ని యాజమాన్య పద్ధతులు మంచిగా పాటిస్తే అండి, సంవత్సరానికి 20 నుంచి 24 టన్నుల దిగుబడి ప్రాక్టికల్గా వచ్చిందండి. ఐఐహెచ్ఆర్ వాళ్ళు చెప్పడం ఏమంటే 30 టన్నులు వస్తుందంటారండి. అది ఏరియా టు ఏరియా వేరే అవుతుందండి. సో 20 నుంచి 24 టన్నుల దిగుబడి ఖచ్చితంగా తీసుకోవచ్చండి.
ఒక ఎకరాలో అర్కాసావి గులాబీ సాగు చేసుకోవాలంటే ఎంత ఖర్చు అవుతుందండి?
ఎకరాకి మెయింటెనెన్స్ అండి, మొక్క లేకుండా నాటుకోవడం, ఖర్చులు లేకుండా ప్రతి నెల ఈ ఎరువులకి వీటికి వాటికి 15,000 నుంచి 20,000 ఖర్చు వస్తుందండి.
మనకు ఆదాయం ఎంత ఉంటుందండి?
ఆదాయం అండి 100 రూపాయలు యావరేజ్ రేట్ వేసుకున్నా కానీ ఒక నెలకి 60 నుంచి 70,000 ఆదాయం వస్తుందండి. ఈ ఖర్చులు పోను ఒక 50,000 నుంచి 60 వరకు మిగులుతుందండి ఒక నెలకి.
హార్వెస్టింగ్ అనేది ఎన్ని రోజులకు ఒకసారి చేస్తూ ఉంటారండి?
పూలను బట్టి అండి, మనము రోజు కోసుకోవచ్చు పూల సైజు ఉంటే, లేదంటే రోజు మార్చి రోజు కూడా కోసుకోవచ్చు అండి, హార్వెస్ట్ చేసుకోవచ్చు. సో ఒక రోజు ఎక్కువ మొక్కలు పూలు ఉన్నా కానీ ఇబ్బంది ఏం లేదండి, మంచిగానే ఉంటాయి.
అర్కాసావి గులాబీ పంటలో పాటించవలసిన యాజమాన్య పద్ధతుల గురించి, అదేవిధంగా దిగుబడులు, మార్కెటింగ్ అయ్యేటువంటి పూర్తి ఖర్చు, ఆదాయాల గురించి కూడా రైతు సోదరులకు చాలా వివరంగా చెప్పారండి. ధన్యవాదాలు.
ధన్యవాదాలండి.